నమస్తే, AP &TS Telugu news కి స్వాగతం. ఎస్సీ రిజర్వేషన్ గల పాయకరావుపేట నియోజకవర్గంలో ఎస్సీ క్యాండిడేట్ పోటీ చేయాలని జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ నక్కపల్లి జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో గెడ్డం బుజ్జిపై ధ్వజమెత్తారు. రెండు రోజుల కిందట గెడ్డం బుజ్జి శివదత్ గురించి మాట్లాడుతూ షూటింగ్ చేసుకుని ఫోటోలు తీసే వాట్సాప్ గ్రూపులలో పెట్టుకునే వాట్సాప్ బాయ్ అతను నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని వచ్చి తిరిగి నీరు కారిపోయింది. చిల్లర కోసం అందరికంటే ముందే వంగలపా వంగలపూడి అనిత వద్దకు వెళ్లిపోయాడని చేసిన అనుచిత వ్యాఖ్యలను బోడపాటి శివదత్ ఖండించారు. నేను జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాలలో పార్టీలోకి వచ్చాను, ప్రజలకు న్యాయం చేయాలని వచ్చాను తప్ప మరేదో ఉద్దేశంతో రాలేదు. ఒకే పార్టీలో ఉంటూ ఇలా నా మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసమో గెడ్డం బుజ్జికే వదిలేయాలని, రిజర్వేషన్ గల పాయకరావుపేట నియోజకవర్గంలో ఎస్సీ క్యాండిడేట్ పోటీ చేయగలగాలని జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్తి నక్కపల్లి జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో గెడ్డం బుజ్జిపై ధ్వజమెత్తారు. రెండు రోజుల కిందట గెడ్డం బుజ్జి శివదత్ గురించి మాట్లాడుతూ షూటింగ్ చేసుకుని ఫోటోలు తీసి వాట్సాప్ గ్రూప్ లో పెట్టుకునే వాట్సాప్ బాయ్ అతను నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని వచ్చి తిరిగి తిరిగి నీరు కారిపోయి చిల్లర కోసం అందరికంటే ముందే వంగలపూడి అనిత దగ్గరకు వెళ్లిపోయాడని చేసిన వ్యాఖ్యలు అనుచిత వ్యాఖ్యలని బోడపాటి శివదత్ ఖండించారు. నేను జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాలతో పార్టీలోకి వచ్చాను, ప్రజలకు న్యాయం చేయాలని వచ్చాను తప్ప మరేదో దురుద్దేశంతో రాలేదు. ఒకే పార్టీలో ఉంటూ ఇలా నా మీద తప్పుడు ప్రచారాలు చేయడం ఎంతవరకు సమంజసమో గెడ్డం బుజ్జికే వదిలేస్తున్నా. ఎస్సీ రిజర్వేషన్ ఉన్న నియోజకవర్గంలో ఎస్సీలకే సీట్ ఇస్తారు తప్ప వేరొకరికి ఇవ్వరు. ఇలా ఒకే పార్టీలో ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే పార్టీ బలోపేతం దెబ్బతింటుందని శివదత్ సూచించారు.
పొత్తులో భాగంగా సీటు పవన్ కళ్యాణ్ గారు వారి కొన్ని సర్వేలు చేసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. ఆ సర్వేలో ఏదైతే వచ్చిందో ఆ ప్రకారంగా టీడీపీకి టికెట్ని కేటాయించినప్పుడు పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాన్ని గౌరవించే దిశగా మా ఇక్కడ ఇక్కడున్న మా నాయకులు అందరం కూడా ఆ అనిత గారిని గౌరవించుకున్నాం, సన్మానించుకున్నాం, సత్కరించుకున్నాం, మాట ఇచ్చాం, గెలిపిస్తామని అన్కండిషనల్ సపోర్ట్, ఎటువంటి హామీలు తీసుకోకుండా సపోర్ట్ ఇచ్చామంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి మాట మీద ఉన్న గౌరవంతో. అంత మాత్రాన ఆయన ఏదో చిల్లర కోసం వెళ్ళారు ఇలాంటి అంటే I cheap politics అండి ఇవన్నీ కూడా. ఆ చీప్గా మాట్లాడే విధానం మరి నిజంగా ఆయన ఎందుకు ఆ సందర్భంలో మాట్లాడారో నాకు కూడా తెలీదు. అది చాలా తప్పుడు వ్యాఖ్యలు అవి. ఖచ్చితంగా జనసేన పార్టీ ఉన్నంత వరకు ఈ శివదత్ బోడపాటి జనసేన పార్టీలో ఉంటాడు. పాయకరావుపేట నియోజకవర్గాన్ని స్వస్థలంగా చేసుకుని సుమారు ఏడు సంవత్సరాలు అవుతుంది. ఖచ్చితంగా ఇక్కడే ఉంటాను, ఇక్కడే పార్టీకి పనిచేస్తాను. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ నిర్ణయాన్ని గౌరవిస్తాను. నేను ఆయన ఏం చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉన్నాం. రెండు వేల పంతొమ్మిదిలో అభ్యర్థిని ఓడించి ఓడిపోయిన తర్వాత అందరూ ఓడించారు. తర్వాత ఆ ఎన్నికలకు ముందు ఆ వచ్చిన అభ్యర్థికి బుజ్జి గారికి జరిగిన గొడవ మీకు తెలుసు. నిన్నగాక మొన్న ఇంకో లక్ష్మీ శివకుమార్ గారిని తీసుకొచ్చారు. ఆవిడే మా అభ్యర్థి అని చెప్పి నియోజకవర్గం మొత్తం తిప్పారు. అయినా సరే మేము వాటిని ఏం పట్టించుకోలేదు, ఆయన మాటలు గౌరవించాం. మేము వేసే ప్రతి అడుగు కూడా వెనక్కి తీసుకున్నాం. ఆయన నిజంగా అభ్యర్థి కింద తీసుకొస్తారేమో అనుకొని, కాదు, జరగలేదు. మరి అప్పుడు ఏం చేయాలి? ఆయనకి ఎందుకు అంత చులకన బాగుందో నాకు తెలియదు. ఖచ్చితంగా ఇది ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ, ఎస్సీ వాళ్ళు పోటీ చేస్తారు. ఖచ్చితంగా ఆయన నాయకత్వాన్ని మనం గౌరవించినప్పుడు ఆయన కూడా ఎస్సీల్లో నాయకులుగా నాయకుడిగా ఎదిగి ఒక వ్యక్తి పనిచేస్తున్నాడు అనుకున్నప్పుడు ఆ గౌరవాన్ని ఆయన కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఉందని చెప్పి గుర్తు చేస్తున్నాం. ఖచ్చితంగా గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలి తప్పితే కానీ ఇట్లా మనం పది మందిలో హేళన చేసే విధంగా ఈ సామాజిక వర్గానికి చెందినవాడు నాయకుడు అవ్వకూడదు అనే ఆలోచన విధంగా మాట్లాడితే దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను నేను. ఖచ్చితంగా ఇది అంటే పార్టీలో ఎటువంటి విభేదాలు ఎప్పటికీ ఉండవు. మేము పార్టీని గెలిపించే దిశగా పార్టీ పవన్ కళ్యాణ్ గారు సూచించింది ఏదైతే ఉందో ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి మరి జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ వంగలపూడి శ్రీమతి వంగలపూడి అనిత గారిని బంపర్ మెజారిటీతో గెలిపిస్తామని మేము మీడియా సమూహంగా చెప్తున్నాం. ఖచ్చితంగా ప్రజలందరికీ అదే మేము అందరం కూడా తెలియపరిచాం. ఆ విధంగానే పనిచేస్తున్నాం. ఏది ఆశించి చేయట్లేదు. ఈ రోజు కాకపోతే రేపైనా పవన్ కళ్యాణ్ తరపున గుర్తింపు ఉంటుంది అనే నమ్మకంతో ఇక్కడున్న నాయకులందరూ కూడా పనిచేస్తున్నారు. వీళ్ళందరూ కూడా క్రియాశీలకంగా పార్టీ సభ్యత్వాల్లో కానీ పార్టీ యొక్క కార్యక్రమాల్లో కానీ ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి కార్యక్రమానికి వారి వారి సొంత నిధులు ఖర్చు పెట్టుకొని పార్టీకి పనిచేశారు తప్పితే ఏ ఒక్కడు కూడా డబ్బులు ఇచ్చిన సందర్భాలు లేవు. మా సొంత నిధులతో పార్టీని నిలబెట్టుకున్నాం తప్పితే కానీ ఇక్కడ ఎవరిని కూడా చేచాచి అడుక్కున్న సందర్భాలు లేవని చెప్పి బల్లగుద్ది తెలియపరుస్తున్నాం. మీరు ఎన్ని అనుకున్నా సరే జనసేన పార్టీ ఉన్నంత వరకు మేమందరం కూడా బలంగా నిలబడతాం. పవన్ కళ్యాణ్ గారికి శిష్యులుగా పనిచేస్తాం. అక్కడ పవన్ కళ్యాణ్ గారిని చూసి మాత్రమే ఈ పార్టీలోకి వచ్చాం. ఈ నియోజకవర్గంలో పెద్దల బుజ్జి గారు గతంలో ఆయన ప్రజారాజ్యం నుంచి కూడా ఆయనకి నచ్చిన క్యాండిడేట్లను తీసుకొచ్చుకున్నారు, తిప్పారు, అయిపోయింది, పంపించేశారు. అది వాళ్ళకి సంబంధించింది. ఈ శివదత్ బోడపాటి గడ్డం బుజ్జి గారిని చూసి రాజకీయాల్లోకి రాలేదు, పవన్ కళ్యాణ్ గారిని చూసి రాజకీయాల్లోకి వచ్చాను. నేను కూడా దీంట్లోకి రాకముందు జాతీయ స్థాయి ఉద్యమాలు చేసిన వ్యక్తిని, గతంలో ఐటీగా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేసిన వ్యక్తిని, నాకు పూర్తి అవగాహన ఉంది. ఖచ్చితంగా నా స్వస్థలంగా పాయకరావుపేట నియోజకవర్గాన్ని చేసుకొని ఏడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా, పార్టీ ఉన్నంతకాలం పనిచేస్తా, ఇక్కడే ఉంటాను తెలియపరుస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.